ఎందుకండి స్క్రోల్ చేస్తున్నారు? ఒక్క నిమిషం ఆగండి. గతంలో మా ఛానల్లో పెట్టిన ఒక వీడియోను చాలామంది ఒక సాధారణ వీడియో అనుకుని స్కిప్ చేసుంటారు. బహుశా మీరు కూడా చేసుండొచ్చు. కానీ మీరు స్కిప్ చేసింది ఒక సాధారణ వీడియో కాదు, అదొక థ్రిల్లింగ్ ఇన్వెస్టిగేషన్. దేవుని వాక్యానికి సాక్ష్యంగా science ఇచ్చిన ఒక స్టాండింగ్ ఓవియేషన్. ఆ వీడియోను చూడకపోవటం వల్ల మీరేం మిస్ అయ్యారో రెండు నిమిషాల్లో చెప్పడానికి ట్రై చేస్తాను, చూడండి. మీరేం మిస్ అయ్యారంటే, ఆదాము అనే పేరులోనే మన రక్తం యొక్క కెమికల్ సీక్రెట్ దాగి ఉందని మీకు తెలుసా? బైబిల్ భాష అయిన హీబ్రూలో అదామా అంటే మట్టి, అదోం అంటే ఎరుపు రంగు. ఆ మట్టి నుండి వచ్చిన వాడే ఆదాము. ఎర్ర మట్టికి ఆ రంగు ఇచ్చేది ఐరన్ అనే మూలకం. మన రక్తాన్ని ఎర్రగా మార్చేది కూడా ఇది యాదృచ్ఛికమా, లేక దేవుడు మన పేరులోని పెట్టిన ఒక కెమికల్ సిగ్నేచరా? ఈ అద్భుతమైన కనెక్షన్ను మీరు మిస్ అయ్యారు. వేల ఏళ్ల క్రితం యోబు గ్రంథంలో ఉన్న మాటలోని రహస్యాన్ని మిస్ అయ్యారు. దేవుడు మనిషిని బంకమన్నుతో చేశాడని ఉంది, కేవలం మట్టి అనలేదు. బంకమన్ను అని ఎందుకన్నాడు? ఈరోజు అమెరికాలోని ప్రఖ్యాత యూనివర్సిటీ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే, జీవానికి మూలమైన డిఎన్ఏ ఏర్పడడానికి బంకమన్ను ఒక రక్షణ కవచంలా, ఒక గర్భసంచిలా పనిచేస్తుందట. మైక్రోస్కోప్ లేని ఆ కాలంలో పరిశుద్ధాత్మ ప్రేరణతో తప్ప యోబుకు ఈ science ఎలా తెలుసు? రోమాలు నిక్కబొడుచుకునే ఈ నిజాన్ని మీరెలా మిస్ అయ్యారు? మనల్ని నిర్మించింది ఒక అద్భుతమైన శిల్పి. ఆయన ఈ భూమి అనే రా మెటీరియల్ నుండి మన శరీరం అనే కళాఖండాన్ని చెక్కడానికి అవసరమైన శ్రేష్టమైన మూలకాలను మాత్రమే ఎంచుకున్నాడు. పనికిరాని హానికరమైన వాటిని వదిలేశాడు. ఈ తెలివైన డిజైన్ వెనుకున్న సృష్టికర్తను చూపే సాక్ష్యాన్ని మీరు మిస్ అయ్యారు. పూర్తి వీడియోలో ఇలాంటి ఎన్నో అద్భుతాలున్నాయి. మీరొకసారి ఈ వీడియోని పూర్తి వీడియో గనక చూసినట్లయితే దీనిలో ఎన్ని అద్భుతమైన విషయాలున్నాయో మీకు తెలుస్తాయి. ఇది క్రైస్తవులకు దేవునిపై ఉన్న గుడ్డి నమ్మకం కాదు, మీ కళ్ళ ముందు science చూపిస్తున్న తిరుగులేని రుజువులు. పరిశుద్ధ గ్రంథం ఎంత సజీవమైనదో, ఎంత వాస్తవమైనదో మీరే అనుభవించండి. ఆ ఫుల్ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అలాగే కామెంట్లో పిన్ చేసి పెడతాను, తప్పక చూడండి.